నీలో ఉన్న లోకం, నీలో ఉన్న మల్లకు గుడారం, రొంపాయను దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో ఒకటొకటిగా ఒకటొకటిగా నీలో ఉన్నవన్నీ బయటికి పోయిన నాడు, దేవుడే వచ్చి నీలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ సంఘంలో కూర్చున్న నాడు ఆ ఫలింతే వేరే వేరే.
నీలో ఉన్న గుడారం, రొంపాయన దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో
అప్పటిదాకా ఓపిక పట్టు,
ఓపిక పట్టు,
అప్పచెప్పు, నన్ను నేనే నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా.
అప్పచెప్పు, నా ప్రభువా.
తీసుకో, శ్రద్ధ తీసుకో, దృష్టి నిలుపు.
శ్రద్ధ తీసుకో, దృష్టి నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు,
నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు, ఐగుప్తు అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
ఐగుప్తు నక్షత్రారాధన వెళ్ళగొట్టు.
వెళ్ళగొట్టు,
నన్ను శుద్ధి చేయి, అప్పగించుకుంటున్నా.
నన్ను శుద్ధి
అనుమతించే చేదైనా కానీ తట్టుకునే శక్తిని. నన్ను చేయి వదలకయ్యా, నన్ను చేయి విడవకు.
చేయడం
ఒక్కటి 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 చేయి, నన్ను చేయి విడవకు, నన్ను ఖాళీ చేయి.
ఒక్కటి చేయి, చేయడం, ఖాళీ
సంఘాన్ని కట్టే వ్యక్తిగా, కుటుంబాన్ని కట్టే వ్యక్తిగా, సమాజానికి దీవెనకరంగా, రేపు నీతో యుగ యుగాలు గడిపే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దు.
వ్యక్తిగా తీర్చిది, నా బిడ్డల్ని తీర్చిది, నా కుటుంబాన్ని తీర్చిది, సిద్ధపరచు.
నా బిడ్డల్ని తీర్చిదిద్దు, నా కుటుంబాన్ని తీర్చిదిద్దు. నన్ను సిద్ధపరచు, నా వారిని సిద్ధపరచు. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.